ఆశ దోశ అప్పడం అయితేనే పట్టుకొస్తారా?
నీకేం కావాలంటే అదే ఇస్తా.
ఏం కావాలంటే అదే ఇస్తానంటే మరి మళ్ళా మాట ఇచ్చినాక లేదు అంటే మేము ఇంటికి పోతాం.
ఏది అడిగినా కాదు అనను, లేదు అననే.
నీ దగ్గర ఏమున్నాయని ఏమి ఇస్తావు నువ్వు?
నా దగ్గర ఏమున్నదంటే ఇగో ఈ వాచ్ తీసుకుంటావా?
నగలేవా?
సి గది మాకెందుకు గడియ
ఆ మీది నుంచి కిందికి రా. పాపడ పిల్ల కావన్నా నీకు?
నీ పాపడ పిల్ల కావన్నా?
ఏది సి మాకెందుకు అవ్వ పాపడ బిల్లు?
కమ్మలు బుట్టాలు ఇస్తే తీసుకో.
వద్దా?
మరి ఈ పక్క పిన్నులు కావన్నా?
ఈ చెక్కుడు విన్నులు నాకు ఉన్నాయి, పక్క పిన్నులు ఏమన్నా?
అమ్మల బుట్టాలు కావన్నా?
చె అమ్మల బుట్టాలు కాదే, అవి కమ్మల బుట్టాలు.
ఆ కమ్మల బుట్టాలు కావన్నా?
ఇంకా కొంచెం కిందికి రా.
ఇగో కింది కంటే నక్లేసి ఇస్తానే.
ఈ నాకెందుకు అవ్వ, నాకు లేదు పాడబడ నల్ల ఊసల గుండ్లు ఉన్నాయి నాకు అంతే చాలు.
మరి అట్లా కాకుండా కానీ చంద్రహారం ఇస్తా.
ఈ నాకెందుకు అవ్వ,
ఇంకా కిందికి
అగో ఇంకా కొంచెం కింది కంటే వడ్డానం ఇస్తా.
ఇంకా కొంచెం కిందికి రా బాంచ. సి ఇంకా కొంచెం ముంగడికి రా.
ముందరికంటే బాబు అలిసినవానే కాళ్ళ పట్టీలు
మహారాజుకే.
సి బాగా కిందికి పోయినావు పో.
కావన్నా?
గంత కిందికి పోతావా, మీదికి రా.
ఇంకేంటిదే? కిందికంటే మీదికంటే, మీదికంటే కిందికంటే
ఇప్పుడు నడుమ ఎందుకు పెట్టాము?
ఉండాలి.
వడ్డానం
వడ్డాలం కింద ఉన్నది, వడ్డాలం కింద ఆ ఆగొక నడుమ మెరుస్తాంది చూడు, గది కావాలి.
కిందనా సింగు పిండి. ఈ సింగు పిండికే గింత ఆశపడతారా అని?
ఆగో సింగు పిన్ను లేకనే నా సిగ్గు వేయింది నీకు ఎరికే.
ఎట్లెట్లా అయిందే?
ఎట్టెట్లా వేయిందంటే బిడ్డ, ఏడాది కోమన కత్తది దుర్గవ్వ బతుకమ్మ పండుగ అంటే ఆడోళ్ళకి ఎంతో అతి పావురం. ఆ కట్టుకొని చీర లేకున్నా పెట్టుకొని సొమ్ము లేకున్నా ముత్తైదు అన్నప్పుడు మూడు సుట్లన్నా తిరిగి రావన్నని పాత చీరతోటి పోయినా పది చుట్లు తిరిగి వస్తారు. అయితే ఇక నా మొగడుకి ఏం దుర్బుద్ధి పుట్టిందో, అందరు పెట్టుకుంటారు పిల్లవా మనం పెట్టుకుందాము, అందరు పెట్టుకుంటారు
లంజముండ అందరు పెట్టుకుంటారు, మనం పెట్టుకుంటాం. ఏంటే పెట్టుకునేది?
పత్తిత్తు ఆ అని బిరబిర వేయిందేందో బిందాసిస్తున్నారట.
పచ్చిత్తురా.
పట్టుకొచ్చింది పట్టుకొచ్చి మరి వానికి ఏం దుర్బుద్ధి పుట్టిందో ఇత్తులు పెట్టేనాడు నా కాలు మొక్కిపోయి ఇత్తులు పెడితే పోకుండా పోకుంటాము.
ఏ కాలు మొక్కుతేనే పొలిచింది అట్లా
ఇక ఈడు కాలమాయ, అనేకమైన కాలమాయ ఇత్తు మొలవక ముందు చెట్టెత్తు గడ్డి పుట్టింది. ఇక రెండు వందలు రెండు వందల యాభై కైకిలు అన్న కాడ నుంచి బిడ్డ ముసలి సంతులు కూడా దొరుకులేదు.
దొరుకుతలేరు.
ఏ ఆటోలు ఎప్పుడు అవుతావారు కొల్లూరు హరిపురం గోపురపైల అవతల వారు టిఫిన్లు పట్టుకొని ఎట్లా భగవంతా నా చేను అన్య పోద్దా అని ఒక్కదాన్ని అయినా కానీ నాలుగు రెక్కలు వేసుకొని నర్రంగులు అనుకుంటానైనా కానీ నేను కలుసుకున్నాను. దసరా పండుగ రావచ్చు, నేను గింత కట్టపడుతున్నా అవగారికి పోకుంటా నేను పండుగ పబ్బమనక నేను చేసి పెడతాను, నాకు ఒక్క చీర దేపోతే చెక్కుమనేదన్న. ఏ నువ్వు అడుగున్నేం కాదంట అని అన్నాడు. ఆ చీర కొనుక్కొచ్చింది. చీకట్లో అయితే చూపిస్తే మీకు అబద్ధం నావు నువ్వైతే చెక్కుమన పెట్టింది చీరే. ఈ చీర గిట్ట ఎవరికన్నా చూపితే నా సంతులు ఇటువంటి చీర కొనుక్కుంటారు, ఇక నన్ను ఎవరు చూస్తారు?
చూడరు.
అందట్లో నేనే చెక్కుమనాలి.
నువ్వు చూడనే నిన్ను నువ్వు తీరుగుండను.
ఎవ్వరకు చూపెట్ట కట్టుకున్న నాడే లోకం చూడాలి కలిగం అన్న నా సూట్ కేసులో దాచుకున్నా.
ఏ అంటాడు
ఇక బిడ్డ మరి చీరకు దగ్గ బతుకమ్మ ఉండన్నాడు అని అర్ధరాత్రి పక్క పోయి పత్తి చేనులో వచ్చిన పక్క పోయి పత్తి పూలని చూసుకొచ్చి ఈ పువ్వు ఆ పువ్వు ఇంతెత్తు బతుకమ్మ వేసుకున్నా.
ఉండాలి. పక్క పోయి ఏమైతే
ఇక తానం చేసిన చీర కట్టుకుంటారని ఇంట్లోకి పోయి బిడ్డ సూట్ కేసులకు వెళ్ళి చీర తీసేవారకల్లా అది ఆరు గజాల చీర. నేను కట్టేదేమో బిడ్డ ఎనిమిది గజాల చీర మంచిగా నడి కట్టేసి మంచిగా గోసి ఊసి మంచిగా కట్టుకున్నదాన్ని అయితే ఏంది సింగెత్తే కొంగు రాదు, కొంగంత సింగు రాదు.
గోచి
ఇప్పుడు కొలసాడేస్తే ఏమనుకుంటారు? ఎట్లయితే అట్లే పండుగ నాడు పాత చీర మీద పోతే అవ్వగారు లేకిడోళ్ళు అత్తగారు లేకిడోళ్ళు అంటారు.
లోకం అంటారు.
మరి ఎట్లా తెచ్చిన గాడి కొడుకోళ్ళు అంగన్నదే పాట ఆరు గజాల చీరలు కట్టుకుంటు అని బాగా ఆలోచన పడేవారకల్లు ఐద్య ఇంత అయినది పాతదో లుంగి పంచున్నది.
ఏ బాయ్
ఈ లుంగి పంచిన లంగోల చుట్టుకుంటా మరి నాడే కావాలి కదా అని చూసేవారికల్లా బిడ్డ మా కోటి నులక మంచం ఉన్నది. ఆయనతో మూడు ముళ్ళంత నులక కోసిన ఆయనతో లుంగి పంచ వేసిన మంచిగా కిర్రు అని లంగోల గుంజి కట్టుకొని దాని మీదకెళ్ళి మంచి గోల్సాడు వేసుకున్నా. ఇక బతుకమ్మ ఎత్తుకొని టక్ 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 అనుకుంటా పోయి మంచిగా పెట్టిన. గిట్టనే లైట్లు పెట్టిండ్రు బిడ్డ చెక్కు అంటుంది శంకి చీరే. ఎటు చూసినా ఎకరం కొడుతుంది కానీ
ఎకరం కాదు, మధ్య మధ్యకుంట మొత్తం దింపుతాను బిడ్డ.
ఇక అందరూ నన్నే చూస్తాను.
ఏ
ఇక నేను వాళ్ళతో నట్టుగా మునుగు పెట్టి ఆట ఆడబట్టి ఆట ఆడుతుంటే లచ్చావా మరి పాత నులుకాయ ఎట్లా నా బాధకు నేను మంచిగా మెల్లగా నిలబడి గిట్ల ఆడుతుంటే లంగబడి ఆడబట్టి ఆడుతా బిడ్డ ఆయన పక్క పాయింట్ ఉన్నది సుబ్బమ్మ.
ఇంటి పక్క పోయి
అది బిడ్డ ఆయన అదేం చేసింది, నాకు బాపమ్మ వరస అవుతుంది, నేను అర్రంగులు అనుకుంటా ఆడుతున్నామని అదేం చేసింది బిడ్డ మంచి కొట్టరాదే మంచి కాడు అన్న వల్ల నేను అంగవాడి ఆడతాను. ఆడుతా అంటే పాత నులుకాయ పాడుగాను కిర్రు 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 మనబట్టింది అంగుతంటే లేస్తా కరెక్కిన నులుకాయ. ఇక అది అంటాంది సత్తులు బుక్కారు వియ్యాలో పిత్తులు బుక్కారు వియ్యాలో లో సత్తులు బుక్కారు వియ్యాలో పిత్తులు బుక్కారు వియ్యాలో లో అరగంట సేపు వియ్యాలో అంగి కొట్టరాదు వియ్యాలో. బాగా సత్తులు బుక్కిరా పిల్ల పిట్టవాడికి అంగి మంచి కొట్టు ఆడు అన్నది. దీనవ్వ కడుపు గాల నేనేం చేస్తూ నా బాధకు నేను నర్రంగులు అంగుతంటిది గిట్ల పట్ట నేను బతుకమ్మ పేరుకొని గౌరమ్మ కుక్క పొద్దున్న నేనెప్పుడు సత్తు బుక్కుకి ఇక ఎట్లయితే అట్లా అని నేను చీర మంచిగా చదువుకుంటాను జార పట్టే నడు కట్టాను దాన్ని అయితే ఆరు గజాల చీర. ఇక అది ఎట్లా ఏర్పాటు చేసిందో శత్రి కళ్ళ ముండ సన్నపు చీర అంగవాడి కొడతాంటే చూసి అంటాంది పాతను కథాడు ఇయ్యాలో పదిలమే సుబ్బమ్మ ఇయ్యాలో పాతను కథాడు ఇయ్యాలో పదిలమే సుబ్బమ్మ ఇయ్యాలో అరగంట వియ్యాలో అంగి కొట్టరాదు వియ్యాలో అనేవారకల్లా సచ్చిన పాము కసంటి తోక కొట్టుకుంటది. నాకు రేషం వచ్చింది. నా సంటి నువ్వు చూడలే చూసినావు, ఎట్లయితే అట్లా తెగిన బొక్కిన నువ్వు తినదాకా అని నేనేం చేసిన చెప్తే చెట్టు వాయి వియ్యాలో నా ఇంటికి నేను పోతా వియ్యాలో అనేవారకల్లా బిడ్డ నులక తెగింది, చీరు ఊసిపోయింది. నులక తెగ వారకల్లా దానికి ఏమవసరం ఉన్నదో సింగు పీను ఉన్నదా కొంగుకున్నది.
అయ్యయ్యయ్యయ్యో.
ఆయవారకల్లా బిడ్డ ఇక నా మొగడు ఆనాడు ఆయన బాగా దాగుండడు బతుకమ్మ ఎత్తపోతానని గట్టనే వచ్చి కూర్చున్నాడు. లంగం ఉండా అద్దనంగా చీర దెమ్మని పది మందిలో నా పరువు తీస్తావా అని బిడ్డ గుత్పకట్ట బట్టి గుడిసె మూడు సుత్తు దింపుకుంటా కొట్టిండు. ఇక ఆ ఏడు పరువు అయినా గాని బిడ్డ పంట అయితే మంచిగా వండింది. అమ్మా ఎడుదిరిగి ఆ సింగు పిండు లేక నాకు బాధ కలిగింది, ఆ సింగు పిండి ఇస్తావా?
తప్పకుండా ఇస్తానే.
సరే మంచిదన్నారు.